హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ముందు మెడ వెనక మెడ తగ్గించాలంటే ఆది ఏమన్నా మారుతుందా అనే దాని గురించి చక్కగా నేను కటింగ్ వేసి చూపిస్తాను. వీళ్ళు ఏంటి అంటే ఆల్రెడీ కొంచెం పైకి తొడిగే వాళ్ళేనండి. కొంచెం ఏంటి అంటే నెక్కు డీప్ వచ్చేసి మనకి ఇప్పుడు చూడండి, ఇంకా చూడండి ఇలా 9 9 8.5 8 ఉంది, 8.5 కూడా లేదండి, 8 ఉంది. అయితే ఇంకా వీళ్ళకి ఏంటి అంటే 7 పెట్టాలి, ఇంకా కొంచెం తగ్గించాలన్నమాట. ఇలా తగ్గించినప్పుడు మనకి షోల్డర్ పెరుగుతుందా, లేదంటే చంక పెరుగుతుందా, లేదంటే మెడని ఏమైనా పెంచాలా, ఇవన్నీ కూడా నేను మీకు వివరంగా నేను ఒక బ్యాక్ పార్ట్లో వేసి చక్కగా వివరిస్తాను చూడండి. ప్రతి పనిలో కూడా ఒక మంచి మెసేజ్ ఉంటుందండి, అది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈ కటింగ్ కేవలం మనం చేసే ఒక్క బ్లౌజ్దే కాదండి, అన్ని బ్లౌజులకు కూడా వర్తిస్తుంది, అన్ని సైజులకు కూడా వర్తిస్తుంది. ఈ దేన్ని ఎంత పెట్టాలి, దేన్ని ఎలా పెంచాలి అనే దాని గురించి చక్కగా మీకు వివరిస్తాను, ఓకేనా? అయితే ఫస్ట్ నేను లైనింగ్ తీసుకున్నాను, దీన్ని చక్కగా ఇలా మడత పెట్టేశాను. తర్వాతకు వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క నడుము సైజుని ఇలా పెట్టేస్తున్నాను చూడండి. ఇలా ఇలా కరెక్ట్గా ఈ కొలతల ప్రకారం పెట్టేసుకోవాలి. నడుము సైజు ఇలా ఇలా పెట్టేసి ఇక్కడ దాకా కరెక్ట్గా మనం ఎంతైతే ఉందో అంత ఒక గీత గీసేసుకోవాలి. కనబడుతుంది కదా మీకు. తర్వాతకి డాట్ కోసం అంటే మధ్యలో ఉంటుంది కదా ఆ డాట్. తర్వాతకు వచ్చేసి ఈ ఖర్చు కోసం, ఈ ఖర్చు కోసం మన ఈ ఖర్చు ఎంత ఉంటుంది, ఒక 2 ఇంచెస్ ఉంటుంది. 2 ఇంచెస్కి ఒక గీత ఇలా మనం గీత గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మీకు కరెక్ట్గా ఇలా చూపిస్తాను చూడండి. ఇలా ఇప్పుడు కప్పు పొడవు అన్నమాట చూడండి, ఇలా కరెక్ట్గా చూపిస్తాను, మీరు కొంచెం కూడా ఇది లేకుండా డిస్టర్బ్ కాకుండా చూడండి. కింద వచ్చేసి ఖర్చు వదిలేశాను, అంటే ఈ నడుము పట్టి కుట్టుకోవడానికి ఖర్చు కావాలి కదా మనకి, ఈ ఖర్చు అనేది ఇక్కడ వదిలేశాను అనమాట. ఇప్పుడు ఈ యొక్క కప్పు పొడవుని ఇలా ఇలా చూడొచ్చు, ఇలా కూడా చూడొచ్చు, రివర్స్లో కూడా చూడొచ్చు, మన ఇష్టమే అది. మధ్యలో సెంటర్లో ఈ డాట్ దగ్గర వెనక డాట్ ఉంటుంది చూడండి, ఈ డాట్ దగ్గర మనం పెట్టాలన్నమాట. పైన కూడా ఖర్చు ఉంటుంది. ఇప్పుడు ఈ ఖర్చు కాడ నుంచి మనం పెట్టుకున్న ఖర్చు కాడ నుంచి ఈ కరెక్ట్ గీత ఇక్కడికి ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ దీన్ని ఒక హాఫ్ ఇంచ్ మందం ఖర్చు అనేది పెట్టుకోవాలి, పావు ఇంచ్ పెట్టుకున్నా పర్లేదు. ఒక డబ్బా షేప్ అనేది ఇవ్వాలి మనం, ఓకేనా? ఇలా ఇలా షేప్ ఇచ్చేసి ఇలా మనం డబ్బా షేప్ ఇచ్చేసిన తర్వాత లూజ్ అండ్ పొడవు మనకు వచ్చేసాయి. కరెక్ట్గా ఒక డబ్బా షేప్ అనేది నేను గీసేసాను, ఓకేనా? ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక ఈ యొక్క మెడ చూడాలి. వెనక మెడ ఉంది చూడండి, ఇంకో ఇక్కడ ఈ రెండు ఖర్చులు కూడా మళ్ళీ ఇలా పట్టేసుకొని ఒక్కసారి ఈ మెడ సెంటర్కి చేసి దీన్ని కూడా ఇలా సెంటర్కి చేసి ఇక్కడ చూసుకోవాలి. అర్థమైంది కదా మీకు? ఇంకో కొంచెం ముందుకు జరిపి చూపిస్తాను. ఇలా ఇలా చూయించాలన్నమాట. ఇలా చూయించి ఇక్కడికి ఒక గీత గీయాలి. ఇప్పుడు నేను ఈ యొక్క బ్లౌజ్ యొక్క డ్రాయింగే వేస్తాను, ఎక్కువ ఏమి వేయను. ఈ డ్రాయింగ్ ఎలా అయితే ఉందో అలాగే వేసి దాని తర్వాత ఏమైనా పెంచాలా లేదా అనేది మీకు చెప్తాను నేను. ఓకేనా? ఎంత పెంచాలి అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ యొక్క షోల్డర్ని మనం ఇగ ఇలా చూసుకోవాలి, లేదంటే ఇగ ఇలా పెట్టి కూడా మనం చెక్ చేసుకోవచ్చు. షోల్డర్ని ఇలా పెట్టేసి కరెక్ట్గా చూడండి, ఇగ ఇలా పెట్టేసి షోల్డర్ ఇది ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. 10 షోల్డర్ అయితే 10 ఉంది. ఓకేనా? ఈ 10 అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ 5 పెట్టాలి. ఓకేనా? ఇలా 5 పెట్టేసాము. ఈ 5 ఇక్కడ దాకా గీత గీసేసాను. ఇక్కడ కూడా వచ్చేసి ఈ యొక్క చంక కింద భాగాన్ని కొలత పెట్టేసుకుని ఇలా మనం పెట్టేసుకోవాలి గుర్తు. చూడండి, ఇలా పెట్టేసాము. ఇలా పెట్టేస్తే ఇప్పుడు మనకేమొచ్చింది, షోల్డరు మొత్తం కూడా యాజ్ టీజ్కి ఇప్పుడు యాది బ్లౌజ్ వచ్చినట్టు వచ్చింది. ఇక ఇక్కడ నేనేం చేశానంటే 2 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు దీన్ని ఇలా గీత గీసేసాను. ఇది మనకి ఇంతవరకు ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలా ఈ డ్రాయింగ్ అనేది జిరాక్స్ దించాను. ఇప్పుడు దీంట్లో మెడ మనం పెంచాలి అంటే ఏం చేయాలి, 1 ఇంచ్ పెంచాలి అనుకుంటున్నాం. ఇక ముందుదంటే మనకి తర్వాత విషయం. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ పెంచుకోవాలి కాబట్టి ఇక్కడ ఏం చేశానంటే ఒక హాఫ్ ఇంచ్ నేను పైకి పెట్టాను. పెట్టిన తర్వాత ఒక పాయింట్ మనం ఇక్కడ నేను పెంచాను ఈ యొక్క వెడల్పు, ఎందుకంటే ఇది పైకి పెరిగే కొద్దీ మనకు విడ్త్ ఇక్కడ సరిపోవాలి కాబట్టి నేను ఇక్కడ పెంచాను. దీన్ని కూడా కొంచెం పెంచాను, అంటే 5.25 అనమాట. 5.25 దీన్ని పెంచి దీన్ని కూడా ఇంకో పావు ఇంచు పెంచాను. అంటే ఇక్కడ హాఫ్ ఇంచు పెంచితే ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు పెరగాలి. అలా ఇక్కడ ఎందుకంటే మనకి షోల్డర్ అనేది ఇక్కడ మెడ దిగి ఉంటుంది కాబట్టి ఇక్కడ తక్కువగా చేసుకోవాలి. మెడ పైకి పోయే కొద్దీ ఇక్కడ మనం హాఫ్ ఇంచు ఇంచు పెంచుకుంటే ఇక్కడ పావు ఇంచు 1 పాయింట్ అలా మనం పెట్టుకోవాలన్నమాట. అర్థమైంది కదా మీకు? ఇప్పుడు ఈ యొక్క డ్రాయింగ్ని మనం ఇప్పుడు గీసేద్దాం. ఇప్పుడు ఈ డ్రాయింగ్ ఎలా అయితే ఉందో అలాగే గీత గీసేసుకుందాం. ఓకేనా? ఇంక ఇలా చూడండి, ఇంతే. ఇక మార్పు ఎక్కువ అయితే నేను ఏమి చేయలేదు, ఓన్లీ కేవలం ఈ నెక్కు మనం పెంచినందుకు ఇది దించాం. ఒకవేళ నెక్కు తెంచాలి అనుకుంటే ఇక దీన్ని ఒక పాయింట్ యువతలకి పెట్టుకోవాలి. అర్థమైందా? యువతలకి ఇలా ఇది తగ్గించాలి, ఇది పెంచాలి, ఇది పెంచే కొద్దీ ఇది తగ్గించాలి. ఇలా మనకు చంక పెరుగుతుంది, షోల్డర్ పెరుగుతుంది, నెక్ కూడా పైకి వస్తుంది అనమాట. ఇలా మనకి ఏంటంటే కిందికి పెడితే ఒక కొలత, పైకి పెడితే ఒక కొలత, ఇది మనకు అర్థం కావాలి. అందుకని నేను ఈ వీడియోస్ ఫాస్ట్గా చెప్పట్లేదు, చిన్నగా మీకు అర్థం కావాలని చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లం తెలియని సిస్టర్స్ చాలామంది ఉన్నారనమాట. ఓకేనా? ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ హోల్ని ఏం చేయాలి అంటే ఇంకా చూడండి, ఇలా 1.5 ఇంచెస్ లేదంటే ఇంచ, 1 ఇంచ్ పెట్టేసి ఇక్కడ 2 ఇంచెస్కి ఒక కాటు, ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక కాటు పెట్టేసిన తర్వాత దీన్ని ఇలా ఇలా పెట్టేసి ఇలా మనం దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకుంటే మనకి ఏ టెన్షన్ లేకుండా చక్కగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ యొక్క నక్ష మనం ఇలా గీయగలగాలి. దీన్ని బట్టి మనకు ఫ్రంట్ పార్ట్ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనం ఏది తగ్గించాలన్నా, కప్పు పొడవు పెంచాలన్నా, తగ్గించాలన్నా, లూజ్ పెంచాలన్నా, ప్లస్ చంక టైట్ ఉంటే దించాలన్నా, మెడ పైకి ఉంటే దించాలన్నా, కిందికుంటే పైకి పెంచాలన్నా, ఏదైనా కూడా మనం బ్యాక్ పార్ట్లోనే చేసుకోవాలి. విడిగా అయితే మనం ఏది చేయలేమన్నమాట. ఇది బాగా మీరు గుర్తుంచుకోవాలి. దీన్ని బట్టి మీరు ఈ ముందు అడుగు అనేది వేయాలి. అలా వేస్తేనే మనకి ఈ కటింగ్ అనేది సరిపోతుంది. ఇక దీనికి ఇక మనం పైకి ఉంది కాబట్టి దీంట్లో పలక మెడలు ఏమి చేయలేమండి. ఓన్లీ రౌండ్ మెడ, ఓన్లీ రౌండ్ మెడ చేసుకోవచ్చు. పలక కూడా చేయొచ్చు కానీ షేప్ రాదు. ఈ రౌండ్ అంటే మనం రౌండ్ తీస్తాం కాబట్టి ఎలాగో అలాగో ఇంకో ఒక రౌండ్ 4-5 రౌండ్లు ఉంటాయి. ఆ రౌండ్లలో ఒక రౌండ్ లాగా సెట్ అవుతుంది. కానీ ఇక పలక పెట్టినా మూడు మూలలు పెట్టినా ఇలాంటివి సెట్ కావు. ఇవి కేవలం ఏంటంటే 40 అబోవ్ 50 అబోవ్ ఉన్న సిస్టర్స్కి ఈ బ్లౌజులు ఇలా తొడుగుతూ ఉంటారనమాట. అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమందికి చర్చికి వెళ్ళినా ముస్లిమ్స్ అయినా ఆ మెడలు కిందికి తొడగరండి. వాళ్ళకేంటి అంటే ఈ యొక్క మార్పులు చేర్పులు మనం చేసుకోవాల్సిందే. కరెక్ట్గా చేసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈరోజైతే మీకు అర్థమైంది కదా. అర్థం కావాలని చాలా క్లుప్తంగా ఓన్లీ వెనక పార్ట్ ఒక్కటి వేసి చిన్నగా తీసాను అనమాట. ఈ పార్ట్కి నేను జాకెట్ కటింగే కాట్ చేస్తాను, కానీ ఇక్కడ కాట్ చేయడం కాదు ముఖ్యం, మీకు అర్థం కావాలని చెప్పేసి నేను ఈ చిన్న చిన్న వీడియోలు చక్కగా మీకు చిన్న టిప్ అయినా కూడా ఒక 10-10 నిమిషాలు ఒకటికి 4 సార్లు సముదాయించుకుంటూ చెప్తున్నాను. ఓకేనా? ఇక మీకైతే అర్థమయ్యే ఉంటుంది. అర్థమైన వాళ్ళు కామెంట్ సెక్షన్లో నాకు అర్థమైంది అన్నయ్య అని కంపల్సరీ కామెంట్ చేయండి. ఎంతమంది ఇప్పుడు 10,000 వ్యూస్ వస్తున్నప్పుడు కామెంట్లు కూడా ఒక 30-40 వస్తున్నాయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీకు ఏం అర్థమవుతుంది, మీరు ఎలా చూస్తున్నారు, మీకు నా మాటలలో నా పనిలో ఏం అర్థమైంది అది నా కామెంట్లో పెట్టండి. ప్రతిసారి నేను చెప్పలేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ లైక్ షేర్ వల్ల, కామెంట్ వల్ల కేవలం నాకు ఏదో వస్తాయి డబ్బులు వస్తాయని కాదు. కామెంట్ వల్ల ఏంది అంటే ఆహా వీళ్ళకి ఇది అర్థమైంది, నెక్స్ట్ టైం ఇది చెప్పాలి అనేది నాకు ఒక క్లారిటీ వస్తుంది. ఆ మెసేజ్ మీరు షేర్ వల్ల ఏమవుతుందంటే వేరే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటే క్లియర్ అవుతాయి. అలా ఒకదాని ఏమంటే ఒకటి మనం చేసుకోవాలి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.